హాయ్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపించేది గాజులు అండి. నైట్ అయితే మేము ముత్యాలమ్మ జాతరకి అయితే వెళ్ళాము. మా దగ్గర జాతర జరిగింది, బాగా చేస్తారండి ఇక్కడ జాతర అయితే. ఎవ్రీ ఇయర్ మే నెలలో జరుగుతుంది ఈ జాతర, చాలా ఘనంగా చేస్తారండి జాతర అయితే. ముందైతే నాకు ఈ షాప్ దగ్గర అయితే ఆగిపోయానండి, ఎందుకంటే గాజులు చాలా బాగా కనిపించాయి, బాగున్నాయండి. ఇప్పుడైతే మీకు చూపించేది ఇవి సైడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి మనకి ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీసేనంటండి. అలాగే వీళ్ళ దగ్గర మనకు డైలీ వేరీ డైలీ వేర్ గాజులు, అలాగే శారీస్ మీదకి సెట్ బ్యాంగిల్స్, చాలా రకాల బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. కలర్స్ కూడా బాగున్నాయండి. గోల్డ్ ప్లేటెడ్, సిల్వర్ ప్లేటెడ్ గాజులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి గాజులు అయితే శారీస్ మీదకి చాలా బాగుంటాయండి. మంచి డిజైనర్ గాజులు అండి. అలాగే ఛానల్లో ఛానల్లోనైతే శారీస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.